ఎప్పటి నుంచో బెల్లపు తానికలు చేయమని అమ్మని అడుగుతున్నాను. అమ్మ అయితే నేను చేయను, నువ్వెళ్ళి చేసుకో, నాకు అంత ఓపిక లేదని చెప్పేసింది. సరే కదా, నేను చేసుకున్న వంట ఎవరు తిన్నా తినకపోయినా నాకు తప్పదు కదా, చేసుకున్నాను అని చెప్పి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇలా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకుని కొంచెం నెయ్యి అలాగే కొంచెం సాల్ట్ వేసి మరిగే వరకు అయితే వెయిట్ చేశాను. పక్క నుంచి అమ్మని అడుగుతూనే ఉన్నాను, తర్వాత ఏం చేయాలి తర్వాత ఏం చేయాలని చెప్పి. అమ్మ చెప్తూ ఉంది, నేను చేస్తూ ఉన్నాను. వంట పెంట అవుతుందేమో నాకైతే తెలియదు, మొత్తానికైతే స్టార్ట్ చేశాను. ఇలా చేసుకున్న తర్వాత పిండి అంతా కింద మీద మొత్తం పడేసుకుంటున్నాను. వెనకాల మా అమ్మ క్లీన్ చేసుకోవాలనుకుంటా. నేను వంట చేసిన తర్వాత అయితే మా ఇంట్లో పది మంది చేయాలి, వెనకాల అంత పని అయితే ఉంటుంది కిచెన్లో. ఇలా పిండి రెడీ అయిపోయిన తర్వాత చేతికి పొడిపిండి అయితే రాసుకుని ఇలా తాలికలు అయితే రెడీ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అయితే మా లూలమ్మ అయితే మాత్రం మధ్యలో చెప్తుంది, మా అక్క మా అమ్మ అయితే చేస్తున్నారు తాలికలు. లూలమ్మ అయితే మాత్రం అమ్మ నేను చేస్తాను నేను చేస్తానని చెప్పి పిండి అంతా మొత్తం కింద మీద పడేసి అల్లరైతే చేస్తుంది. చిన్నప్పుడు మేము కూడా అంతేనండి, ఎంత అల్లరి చేసేవాళ్ళము. మా అమ్మ ఏ ఐటమ్ చేసినా కూడా ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు తినేద్దాం, ఎప్పుడు అవుతుందా అని వెనకాల వెనకాల తిరిగేసేవాళ్ళమి. ఇప్పుడు పిల్లలకైతే అసలే చెప్పలేములే. మా లూలమ్మ అయితే ఏంటేంటో చెప్పేస్తుంది, నేను తయారు చేస్తాను నేను తయారు చేస్తాను అంటుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద ఇలా గిన్నెలో వాటర్ వేసుకుని బెల్లం వేసుకోవాలండి. అలాగే స్మెల్ కోసం అని చెప్పి యాలకులు అయితే వేసుకోవాలి.
పక్కన కొబ్బరికాయను అయితే తురుము కింద పెట్టుకున్నానండి. అలాగా బెల్లం కరిగిన తర్వాత కొబ్బరి తురుము వేద్దామని చెప్పి ఇంకా తీసుకున్నాను. ఎందుకంటే బెల్లం తురుము వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుంది అనమాట బెల్లపు తాలికలకి. సో అయ్య బాబోయ్, నేను చేసే వంట ఎవరో తినరు ఖచ్చితంగా, నాకు తెలుసు అది నేనే తినాలని. అంతా ఏం తినేనులేండి, ఒక రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు రోజు కొంచెం కొంచెం తింటాను. మొత్తానికి అది వేసిన తర్వాత ఉడికిపోతాయి అనమాట. ఇలా ఉడికిన తర్వాత మనం చిక్కగా వస్తాయి కదా, చిక్కదనం చూసుకోవాలి. అంతే, నా బెల్లపు తాలికలు రెడీ అయిపోయినాయి.